వృషభరాశిలో సూర్య సంచారం రాజకీయ అశాంతి, బంగారం ధరలపైన ప్రభావం. గ్రహాలకు రారాజు సూర్యుడు. ప్రస్తుతం సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు. అయితే మే పద్నాలుగు వ తేదీన సూర్యుడు వృషభ రాశిలోకి రవాణా అవుతున్నాడు. సూర్యుడు నెలకు ఒకసారి తన రాశి చక్రాన్ని మార్చుకుంటూ ఉంటాడు. ఈ నెలలో సూర్యుడు అక్షయ తృతీయ జరిగిన మూడు రోజుల తర్వాత మేషరాశి నుండి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. రాజకీయాలపై ప్రభావం. సూర్యుడు మే పద్నాలుగు వ తేదీన సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు వృషభ రాశిలోకి వెళుతున్నాడు. వృషభ రాశిలోకి సూర్య సంచారంతో ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రభావాలు కనిపిస్తున్నాయి. వృషభ రాశిలో సూర్య సంచారం ప్రభావం రాజకీయాలపై గణనీయంగా కనిపిస్తుంది. ఈ సమయంలో ప్రభుత్వం ఆశించిన మేరకు పనిచేయదు. భారతదేశం యొక్క జాతకం వృషభ రాశికి చెందిన జాతకం. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో రాజకీయ అశాంతి. సూర్యుడు ఒకటో ఇంట్లో ఉండడం వల్ల ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోకుండా ఇబ్బందులు కలగవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాలలోనూ రాజకీయ అశాంతి కనిపించవచ్చు. వివిధ ప్రధాన దేశాలలోని ప్రభుత్వం ఈ సమయంలో దేశంలోని అంతర్గత వ్యవస్థను సరిగ్గా నిర్వహించకపోవచ్చు. ఈ రంగాలలో పరిశ్రమలకు లబ్ధి. వృషభ రాశిలో సూర్య సంచారం కారణంగా ఔషధరంగం, విద్యుత్ రంగం, సిమెంట్ పరిశ్రమలు, రసాయన పరిశ్రమలు, ప్రభుత్వ రంగ సంస్థలు మంచి పనితీరును కనపరిచే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆప్టికల్ పరిశ్రమ బాగా లాభపడుతుంది. సూర్యుడు మరియు కుజుడు మంచి స్థానాలలో ఉండడం వల్ల విద్యుత్ ఉత్పత్తుల పరిశ్రమ, ఎలక్ట్రికల్ పరిశ్రమ, వజ్రాల పరిశ్రమ, కెమికల్, హెవీ ఇంజనీరింగ్, టీ మరియు కాఫీ పరిశ్రమ అన్ని మంచి పనితీరునే కనబరుస్తాయి. బంగారం ధరలపై ప్రభావం. బంగారం ధరలు కొత్త గరిష్టాన్ని తాకవచ్చు. ఎడ్టెక్ సంస్థలు, విద్యా సంస్థలు ఈ కాలంలో బాగా పనిచేసే అవకాశం ఉంది. ఇక వృషభ రాశిలో సూర్య సంచారం ఉపాధ్యాయులకు, ఆధ్యాత్మిక బోధకులకు, రచయితలు, కళాకారులు మొదలైన వారికి శుభ సమయంగా చెప్పొచ్చు. రైతులకు లబ్ధి. స్టాక్ మార్కెట్ పైన ప్రభావం. రైతాంగానికి కూడా ఈ సమయం మంచి సమయం. ఈ సమయంలో మంచి దిగుబడులు, మంచి పంటలతో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతుంది. రైతులు తప్పకుండా ప్రయోజనాలను పొందుతారు. వైద్య రంగంలోనూ గణనీయమైన పురోగతి కనిపిస్తుంది. స్టాక్ మార్కెట్లోనూ కాస్త సానుకూల ధోరణి కనిపిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.